శ్రీసత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామిని కోరారు. బెంగళూరులోని జేడీఎస్ కార్యాలయంలో ఆయన్ను కలిశారు. మడకశిరలో పరిశ్రమల స్థాపనతో వలసలు తగ్గుతాయని ఎమ్మెస్ రాజు అభిప్రాయపడ్డారు. కంపెనీల కోసం ఐదు వేల ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించిందని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. మడకశిరలో పరిశ్రమలు పెడితే ఆంధ్ర, కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని ఎమ్మెస్ రాజు చెప్పారు.
మా దగ్గర ఒక్కలిగ కులం అత్యధిక శాతం ఉంది, పేదరికంలో ఉన్నారు. వాళ్ళు రాష్ట్ర స్థాయిలో బీసీలో ఉండి కేంద్ర పరిధిలో ఓసీలో ఉండడం వల్ల రైల్వే కానీ ఇలాంటి ఉద్యోగాలకి అనేక అవకాశాలు కోల్పోతున్నారు. లింగాయతులు, అదేవిధంగా సాదర కమ్యూనిటీలు, వాల్మీకి వీళ్ళందరికీ కూడా బీసీలో ఉన్నటువంటి వాల్మీకిని ఎస్టీలో చేర్చడానికి కేంద్ర పరిధిలో ఉంది. లింగాయత్ అదేవిధంగా ఒక్కలిగల్ని కేంద్ర పరిధిలో కూడా ఓబీసీలో చేర్చాలని చెప్పేసి మీకు సవినయంగా విన్నవించుకుంటున్నాం సార్.